నా పేరు గోదావరి, మాది మద్నూర్ ప్రాజెక్టు, పెద్ద కొడప్గల్ మండలు, వడ్లం సెక్టార్లో కాస్లాబాద్ తాండాలో మినీ అంగన్వాడీ టీచర్గా పనిచేస్తున్నా. అసలు మినీ అంగన్వాడీ టీచర్ అంటేనే బాధలు, బాధలు అంటేనే మినీ అంగన్వాడీ టీచరు. తక్కువ శాలరీతో, ఆయా శాలరీతో ఆయా పని, టీచర్ పని, ఇద్దరు పనిని ఒకరమే చేసేవాళ్ళం. ఎంత బాధ ఉండేదంటే అసలు ఏ ప ఊర్లో ఏ పని వచ్చినా మాకే చెప్తారు. పిల్లలు పిల్లల కోసం పోయినా సెంటర్లో ఎవరు ఉండరు. సెంటర్లో ఎవరు లేకపోయినా ఎవరన్నా వస్తే, ఏ బయటి ఇట్లా చుట్టుపక్కల పాములు కానీ ఇవన్నీ వస్తే మాకే ప్రాబ్లం. పిల్లల కోసం పో పోకపోతే పిల్లలు రారు, పిల్లలు రాకపోతే మేడం వాళ్ళు ఊరుకోరు. తంబు కోసమైనా మేమే పోవాలి. ప్రతిదానికి వంట చేయాలి. ఏ ఊరికి వెళ్ళినా ఎవరైనా పాలు రాని, గుడ్లు రాని తంబు కోసం ఎగాది ఊరికి రావాలి వాళ్ళ కోసం. ఎన్ని కష్టాలు పడతామంటే చాలా కష్టాలను, చాలా బాధలను ఎదుర్కొన్నాం. తర్వాత మాకు వరలక్ష్మక్క పుణ్యాన మినీ నుంచి మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ అయినాం. చాలా సంతోషంగా ఉంది. అట్లాగే అక్క వెనుకొండి, అక్క వెంట నడిచి మేము ఎట్లా మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ అయినామో ఆయాలను కూడా మళ్ళా ఇంకా మెయిన్ వాళ్ళకు ఏవేవి సదుపాయాలు ఉన్నాయో అవన్నీ కలిసికట్టుగా నడిచి ఆ ప్రాబ్లమ్స్ అన్నీ తీర్చుకుంటాం, అవన్నీ సాధించుకుంటామని, అక్క వెంటే ఉండి నడుస్తామని అనుకుంటున్నాం.